మనతో పాటు కోదండరామ్ ఉన్నారు. సార్, బీసీ రిజర్వేషన్ అమలు గురించి వీరికి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఎట్లాంటి అంశాలతో ముందుకెళ్తుంది, తీసుకున్న నిర్ణయాలు ఏంటి?
ఇప్పుడు ఆ కమిటీ ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్న బాధ్యులందరూ దాంట్లో ఉంటారు. ఉండి ప్రధానంగా బీసీ హక్కుల సాధన కోసం ఒక కార్యాచరణను వాళ్ళు నిర్దేశిస్తుంటారు. ఆ పార్టీకి మార్గదర్శకత్వం వహిస్తారు. అది ఇక్కడ తీసుకున్న జరిగిన నిర్ణయం. ఈ నిర్ణయాన్ని ప్రధానంగా అనుకున్నది ఏంటంటే, తక్షణమైతే ప్రభుత్వం తెచ్చిన జీవో 9కి మద్దతు తెలపాలని, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లను పెంచుతూ తెచ్చిన అఖిలపక్షం తీసుకొచ్చిన బిల్లులను జీవో అది షెడ్యూల్ 9లో జోడించడానికి కేంద్రంపై ఒత్తిడి పెట్టాలని, అదేవిధంగా ఈ రిజర్వేషన్ల అమలు కోసం కలిసి వచ్చే అన్ని శక్తులతో కలిసి పనిచేయాలని కూడా నిర్ణయించాయి. ఆ నిర్ణయం మేరకు 18 జరిగే బంద్ను విజయవంతం చేయటానికి పూనుకోవాలని పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ప్రెస్ మీట్లు పెట్టండి, తహసీల్దార్లను కలెక్టర్లను కలిసి వినతి పత్రాలను ఇవ్వండి. తప్పనిసరిగా ఈ వినతి పత్రాలు ఇవ్వటమే కాదు, బంద్ విజయవంతం చేయటానికి అన్ని శక్తులను కలుపుకొని సమిష్టిగా కృషి చేయమని కోరుతున్నాం.
బీసీ రిజర్వేషన్లో హైకోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ సుప్రీంకోర్టు వెళ్ళింది, స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా వేసింది. ఈ మూమెంట్లో ప్రభుత్వానికి ఎట్లాంటి అవకాశం వచ్చే అవకాశం, ఏమైనా అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం?
ఇప్పుడు లీగల్ పోరాటం జరుగుతూ ఉండాలి, దాంట్లో రెండవ అభిప్రాయం లేదు. కానీ లీగల్ పోరాటంతో పాటు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెట్టడానికి కూడా అన్ని శక్తులను కూడగట్టుకొని ప్రభుత్వం ముందుకు నడవాలి. అది ప్రభుత్వంపై ఉన్నటువంటి బాధ్యత. ఆ బాధ్యతను కూడా ప్రభుత్వం కొంత చిత్తశుద్ధితో తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. దాన్ని ఆచరణలో పెట్టడానికి కూడా మేము మా వంతు ప్రయత్నం చేస్తాం.
బీసీ రిజర్వేషన్ అమలు చేయాలంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం సరే ఇంపీరియల్ డేటా ఉండాలి, అలాగే త్రిబుల్ టెస్ట్ కూడా చేయాలని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు కూడా కొన్ని కేసుల విషయంలో చెప్పింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అలాంటివి ఏవి చేయకుండా డైరెక్ట్ చేయడం వల్ల హైకోర్టులో స్టే ఇవ్వడం జరిగిందని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నారు. ఎట్లా చెప్తారు?
అది అబద్ధం, అది అబద్ధం. సర్వే చేసిండ్రు, డేటా తీసుకొచ్చిండ్రు, ఒక డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు, ఆ కమిషన్ ఆధ్వర్యంలో నిర్ణయం జరిగింది, అవన్నీ జరిగినాయి. కాకపోతే ఏంటంటే పదే పదే 50% పరిమితి అనే దాని పేరు నెపంతో ఆపటానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. మా దృష్టిలో రాజ్యాంగంలో ఎక్కడ సీలింగ్ లేదు. కోర్టు కూడా ఈ సీలింగ్ను కఠినంగా ఇక శిలాశాసనంగా పాటించాలని అనలేదు. సందర్భం వచ్చినప్పుడు దీన్ని సడలించుకోవచ్చును అనే మాట కూడా కోర్టులో అన్ని తీర్పుల్లో కోర్టులు కూడా పేర్కొన్నాయి. కాబట్టి దీని గురించి మరీ మొండికి పోకుండా రాష్ట్ర ప్రభుత్వం అందరినీ కలుపుకోవాలి, ఢిల్లీ మీద ఒత్తిడి పెట్టాలి, ఢిల్లీ ప్రభుత్వం షెడ్యూల్ 9లో జోడించడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మనం కోరేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రజలను ఐక్యం చేయటానికి ప్రజా సంఘాలుగా పార్టీలు కూడా అందరం ఐక్యంగా నిలబడి ఒక ప్రయత్నం కూడా చేయాల్సిన అవసరం ఉంది. మూడు రంగాల్లో మూడు స్థాయిల్లో తెలంగాణ జనసమితి తన కృషిని కొనసాగిస్తుంది.
అసెంబ్లీలో చేసే చట్టం పైన గవర్నర్ సైన్ చేయకుండానే ఢిల్లీకి పంపించారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది, బీజేపీని తప్పు పడుతుంది. ఎట్లా చూస్తారు దీన్ని?
ఢిల్లీ గవర్నర్ గారు ఆమోదించాలి కదా, చాలా రోజులైంది, వారి ముందు పెండింగ్లో ఉంది. అన్ని పార్టీలు ఆమోదించిన తర్వాత దాన్ని పెండింగ్లో పెట్టడం కూడా సమంజసం కాదు కదా. కాబట్టి తప్పనిసరిగా దాన్ని ఆమోదించాలి, దాన్ని బిల్లు చేయాలని చెప్పి మేము బిల్లు మీద ఆమోదం తెలిపి దాన్ని చట్టానికి తీసి మార్చాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇది కోదండరామ్ చెప్తున్న సందర్భం. రాజ్యాంగంలో ఎక్కడ కూడా రిజర్వేషన్లకు పర్మిషన్ లేదు, ఎంతైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో ఉంది. కానీ సుప్రీం గైడ్లైన్స్ ప్రకారము ఆ 50% అది దాటొద్దని చెప్పేసి సుప్రీంకోర్టు పరిస్థితులకు అనుగుణంగా ఒక ప్రత్యేక పరిస్థితులు మాత్రమే అలా చేసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. రాజ్యాంగంలో మాత్రం చెప్పాలని చెప్పేసి కోదండరామ్ చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరచారి, metro tv, Hyderabad.